మీకు రాత్రులు నిద్రపట్టడం కష్టంగా ఉందా? అయితే 2 నిమిషాల్లోనే నిద్రపట్టడానికి సోల్జర్స్ ఉపయోగించే మిలిటరీ ట్రిక్ ని ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ ట్రిక్ ని ఉపయోగించి సోల్జర్స్ ఎక్కడైనా కేవలం 2 నిమిషాల్లోనే నిద్రపోగలరు. యుఎస్ నేవీ తమ సోల్జర్స్ కోసం బ్యాటిల్ ఫీల్డ్ లో కూడా త్వరగా నిద్రపట్టడం కోసం ఈ మెథడ్ ని డెవలప్ చేసింది. ఇందులో 3 సింపుల్ స్టెప్స్ ఉంటాయి. మీ ముఖంలోని మజిల్స్ అన్నిటిని రిలాక్స్ చేయండి. ఫోర్ హెడ్, జా, ఇంకా మీ టంగ్ కూడా. స్టెప్ 2, మీ షోల్డర్స్, ఆర్మ్స్, హ్యాండ్స్ ని పూర్తిగా వదులుగా ఉంచండి. స్టెప్ 3, శ్వాస బయటికి వదిలేసి చెస్ట్ ని ఇంకా మీ లెగ్స్ ని పూర్తిగా రిలాక్స్ చేయండి. ఇప్పుడు మెయిన్ స్టెప్ ఏంటంటే 10 సెకండ్స్ పాటు మీరు ఒక ప్రశాంతమైన గడ్డి మైదానంలో పడుకుని ఉన్నట్లు లేదా బోట్ లో నిదానంగా ఊగుతున్నట్లు ఇమాజిన్ చేసుకోండి. లేదంటే don't think, don't think అని మళ్లీ మళ్లీ చెప్పుకుంటూ ఉండండి. 6 వారాలు ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత 96% మందికి 2 నిమిషాల్లోనే నిద్రపట్టింది. వాళ్ళు కూర్చుని నిద్రపోయే స్థాయికి వచ్చేశారు. ఈ టెక్నిక్ ఎలా పనిచేస్తుందంటే ఇది మీ హార్ట్ రేట్ ని తగ్గించి నర్వస్ సిస్టమ్ ని శాంతింపజేస్తుంది. ఇది మీ బ్రెయిన్ ని డీప్ స్లీప్ కి సిద్ధం చేసే ఒక ప్రూవెన్ సైంటిఫిక్ మెథడ్.